Suku Prabhas combo set, box office ఊపిరి పీల్చుకో. నిజానికి అల్లు అర్జున్ హీరోగా సుకుమార్ చేసిన ఆర్య సినిమాలో మొదట హీరోగా ప్రభాస్ని అనుకున్నారు. ప్రభాస్కి కథ చెప్పాక ఆయన ఈ కథ తనకు సూట్ అవ్వదని చెప్పారు. ఆ తర్వాత ఎన్నిసార్లు ప్రభాస్తో సినిమా చేయాలని సుకుమార్ ప్రయత్నాలు చేసినా ఎందుకో అవి వర్కౌట్ కాలేదు. అయితే ఇప్పుడు సుకుమార్ పుష్ప సూపర్ సక్సెస్తో మంచి ఫామ్లో ఉన్నారు. ఆయన తదుపరి చిత్రాన్ని రామ్ చరణ్ హీరోగా చేయబోతున్నారు. ఇక ఈ నేపథ్యంలో ఆయన ఒక కథ రాసుకున్నారు. ఆ కథ ప్రభాస్కి చెప్పగా అందుకు ప్రభాస్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని తెలుస్తోంది. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ సినిమాని దిల్ రాజు ప్రొడక్షన్లో నిర్మిస్తున్నారు. భారీ స్కేల్లో భారీ తారాగణంతో ఈ సినిమాని రూపొందించేందుకు రంగం సిద్ధమవుతోంది. ఒక రకంగా చెప్పాలంటే పుష్ప లాంటి సినిమా చేసిన సుకుమార్ బాహుబలి, సాహో వరకు రకరకాల సినిమాలతో ఆకట్టుకుంటున్న ప్రభాస్ కాంబినేషన్ కనుక సెట్ అయితే ఇక బాక్స్ ఆఫీస్ ఊపిరి పీల్చుకోవాల్సిందే అనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. మొత్తం మీద వీరిద్దరి కాంబినేషన్ సెట్ అయితే మాత్రం టాలీవుడ్లోనే కాదు ఇండియన్ సినీ హిస్టరీలోనే సరికొత్త రికార్డులు సెట్ అయ్యే అవకాశం ఉంది.